నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఆరు రూపాయల నలభై పైసల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద, వంద గ్రాములు ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల అరవై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు యాభై ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నలభై ఐదు రూపాయలు అవుతుంది. పది గ్రాములు అరవై వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే మూడు వేల నలభై రూపాయలకైతే ఉంది. ఇవన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.